Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ వాక్కాయ పప్పు. ఈ సీజనల్లో vakkayalu బాగా దొరుకుతాయి. ఈ వాక్కాయలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. దీంట్లో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఈ వాక్కాయతో కమ్మటి పప్పు చేస్తున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది.
ఫస్ట్ వాక్కాయలన్నీ శుభ్రంగా కడుక్కొని పెట్టుకోవాలి. అట్లాగే టమాటా రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఒక మూడు సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వాక్కాయలను కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి.
ఈ వాక్కాయల్ని ఇట్లా సన్నగా మధ్యలో కోసి దీంట్లో విత్తనం ఉంటుంది, ఈ విత్తనం తీసేసేయాలి.
మిగిలినవన్నీ కూడా అలానే చేసుకొని పక్కన పెట్టుకుందాం.
దీంట్లో విత్తనం రావాలంటే ఇట్లా స్పూన్తో ఇట్లా అంటే ఈజీగా వచ్చేస్తుంది లోపల. ఇదిగో స్పూన్తో ఇట్లా పైకి ఇట్లా అనగానే విత్తనం మొత్తం వచ్చేస్తుంది. ముందు సన్నగా కట్ చేసుకొని ఇట్లా అన్నీ తీసి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ కందిపప్పు వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని రెండు సార్లు పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు వాష్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం. ఇంకొంచెం వాటర్ కూడా పోసుకోండి, గ్లాసున్నర వాటర్. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వాక్కాయ ముక్కలు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అన్నీ వేసేసుకుందాం. దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కల్లుప్పు, ఒక స్పూన్ కారం. కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు పప్పు ఉడకబెట్టుకుందాం. మూత తీసేద్దాం. పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక తాలింపు గరిటె పెట్టుకొని కొంచెం నూనె వేసుకోండి తాలింపుకి. ఇప్పుడు నూనె వేడెక్కింది. ఇప్పుడు తాలింపు గింజలన్నీ వేసేసుకుందాం. చిన్నులపాయలు కూడా దంచినవి ఒక మూడు వేసుకోండి. కొంచెం కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. ఇప్పుడు మొత్తం వేగిపోయింది తాలింపు గింజలు. కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు తాలింపు మొత్తం వేగిపోయింది. దీన్ని పప్పులో వేసేసుకుందాం. ఇది పొయ్యి మీద ఇంకో ఐదు నిమిషాలు ఉంచుకొని తిప్పుకుందాం. ఒక ఐదు నిమిషాలు మగ్గుడితే పప్పు మొత్తం బాగా ఈ తాలింపు బట్టి బాగుంటుంది. పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన vakkaya pappu ready. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.